కూటమి ప్రభుత్వం ఆరోగ్యం అనేది మా టాప్ ప్రయారిటీ అధ్యక్ష సెంట్రల్ నుంచి ప్రధానమంత్రి గారు కానివ్వండి ఇక్కడ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హెల్త్ కేర్ ఈజ్ ఆ టాప్ ప్రయారిటీ ఎవరు కూడా ఎవరు కూడా ఒక ప్రాణానికి విలువ మన కట్టలేము అధ్యక్ష కానీ ఆ ప్రాణాన్ని కాపాడుకునే బాధ్యత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ గా పబ్లిక్ పాలసీ మేకింగ్ రిప్రజెంటేటివ్స్ గా మన బాధ్యత అధ్యక్ష ఇరు వర్గాల నుంచి డిస్కషన్ జరిగింది నేను మాట్లాడేటప్పుడు దయచేసి మాట్లాడొద్దు ఒక్క నిమిషం కెన్ యూ ప్లీజ్ అధ్యక్ష కొంచెం కంట్రోల్లో పెట్టండి ఐఎమ్ వెరీ స్మూత్లీ సో ప్లీజ్ మాకు ఇది ప్రయారిటీగా తీసుకున్నాం అధ్యక్ష ఇరు వర్గాల నుంచి జరిగిన డిస్కషన్ వాళ్ళు సైడ్ నుంచి క్రితం వచ్చింది మా సైడ్ నుంచి ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ పెట్టాము మంత్రి గారు మాట్లాడేటప్పుడు రన్నింగ్ కమెంటరీ నడుస్తూనే ఉండింది ఆర్డర్ లో పెట్ట పెట్టడం మాత్రం మా పెట్టడం చాలక కష్టం అధ్యక్ష ఇలాగైతే మంత్రి గారు చెప్పినంత సేపు రన్నింగ్ కమెంటరీ చేశారు మంత్రిగా చెప్పేది నేను చెప్పేది ఖచ్చితంగా చెప్తాను హెల్త్ కేర్ యూనివర్సిటీ హెల్త్ కాలేజెస్ గురించి మెడికల్ కాలేజెస్ గురించి కానీ హెల్త్ కేర్ గురించి కానీ ప్రతిపక్షానికి మాట్లాడే అర్హత లేదు అని నేను ఘంటా పదంగా చెప్పగలను అధ్యక్ష ఎందుకు అంటే నాట్ జస్ట్ హెల్త్ కేర్ అధ్యక్ష అబౌట్ గురించి దయచేసి మాట్లాడొద్దు నేను అధ్యక్ష మీకు మీ అందరూ చేతిలోని ఫోన్లు ఉన్నాయి అధ్యక్ష నేను చెప్పేది చెప్తాను చెప్తాను అందరికీ చెప్తాను మీ మీ చేతుల్లో ఉంటాయి అధ్యక్ష హాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు దాంట్లోని దాంట్లోని చాట్ జీపీ దయచేసి డాక్టర్ సుధాకర్ గురించి కొట్టండి అధ్యక్ష ఆయన ఎలా చనిపోయారు ఆయన ప్రాణం ఎలా పోయింది అని కాదు టైప్ చేస్తే కిట్ అడిగిన పాపానికి ఆయన మనోవేదనకి గురయ్యి లాస్ట్ గా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది అంటే మీరు అధ్యక్ష బైపు డిస్కషన్ ఇన్ హౌస్ అధ్యక్ష బై పాయింట్ ఎవ్రీథింగ్ అబద్ధాలు చెప్పుకుంటూ పోతే మెడికల్ డాక్టర్ గారే ఎవరో రోడ్డు మీద మనిషి కాదు ఇప్పుడు మీరు కాలేజీ గురించి చెప్పారు ప్లీజ్ కూర్చోండి అరుణ్ గారు అంటే నేను అంటున్నాను అసలు వైద్యానికి ఎంత ప్రయారిటీ ఇచ్చారో అని అడుగుతున్నా నేను అంటే అంతకన్నా ఏమైనా ఇట్ ఇస్ జస్ట్ కామన్ కోర్స్ సబ్జెక్ట్ లో వెళ్ళబోతే క్లోజ్ చేస్తాను మీరు ప్లీజ్ ఇట్ ఇస్ ఎ వెరీ కామన్ థింగ్ అధ్యక్ష నాకు ఇచ్చిన అవకాశం నేను ఒకవేళ మీ ముందు పెట్టుకుంటే అన్ని చెప్పించుకోవడం మంచి పద్ధతి కాదు ప్లీజ్ ఏ వాట్ ఇస్ దిస్ న్యూట్రల్ ప్లాట్‌ఫామ్ లో ఉన్న ఒపీనియన్ గురించి చెప్తున్నాను ఉత్తరాంధ్రలోని మెడికల్ కాలేజెస్ మీరు ఎన్ని తెచ్చారు ఎన్ని ప్రారంభించారు ఉత్తుత్తిగా కొబ్బరికాయలు ఎన్ని కొట్టారు అసలు ఎక్విప్మెంట్ ఎక్కడ లేదు ఒకసారి మీరే అది పరిశీలించుకుంటే బెటర్ సార్ అధ్యక్ష ఇంకొక విషయం తోటి నేను ఎందుకంటే ఎలాగో నన్ను మాట్లాడిన కాబట్టి మీ సమయం నా సమయం వేస్ట్ చేయడం వేస్ట్ కాబట్టి ఒక్క కరెక్షన్ ఒకటి వీళ్ళు చేస్తే మంచిదని నా ఉద్దేశం మీరు ఇన్ని కాలేజెస్ పెట్టాము ఇన్ని అధ్యక్ష వాటికి పెట్టుకోమనండి అధ్యక్ష అధ్యక్షుడు తాలక ఫాదర్ పేరు మా ఫౌండర్ దైవంగా మా అనుకునే గురించి ఆయన పేరు మార్చి మరి ఆయన పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా వీళ్ళు పూర్తి చేయలేదు కాబట్టి కాలేజీలు పక్కన పెట్టారు కాబట్టి అన్నగారి పేరు తీసి వాళ్ళ తండ్రి గారి పేరు పెట్టారు పెట్టుకోండి మీరు ఏమైనా చేసుకుని మీ పేరు మీరు పెట్టుకోండి ఓకే దయచేసి కాలేజెస్ గురించి మెడికల్ మినిస్టర్ గారు తీసుకున్న డెసిషన్ మా గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ఈస్ కరెక్ట్ అధ్యక్ష మేము దాన్ని బలపరుస్తున్న అధ్యక్షే అవకాశం నాకు ఇచ్చిన ఎల్ఓపి గారు చాలా కృతజ్ఞతలు ఓపి గారు ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు ఓపీ గారు టైం లేదు లేదండి ఈ రోజు లేదు ఈరోజు లేదు రేపు అధ్యక్ష ప్రభుత్వంలో మెడికల్ కళాశాలని ఇప్పుడున్న ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని విధానాన్ని దాని మీద చర్చ జరుగుతుంది అధ్యక్ష ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు ప్రపంచం మొత్తం మీద ఎక్కడ చూసుకున్నా సరే ప్రజారోగ్యం విద్య అవి ప్రభుత్వం ఉన్న ప్రభుత్వ రంగగానే ఉండడం అనేది ఉంటేనే